అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి టాలీవుడ్ ప్రముఖ నటుడు, హీరో గోపీచంద్ గారు వచ్చారు. వారు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకొని ఈ అక్టోబర్న విడుదలవుతున్న వారి చలనచిత్రం విశ్వం మంచి విజయం సాధించాలని, ప్రేక్షకుల ఆదరణలు పొందాలని వారు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని భక్తి శ్రద్ధలతో కోరుకొని పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా స్వాగతించి వారికి తీర్థప్రసాదాలు మరియు మెమెంటో, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఫోటో ఇచ్చి వారి చిత్రం విజయం కావాలని వేద పండితులు అందరూ ఆశీర్వదించారు. వారు మునుపటికి కూడా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవాలయానికి శివయ్యకు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ చిత్రం విజయం కోసం వారు మరలా స్వామి వారు అమ్మవారి దర్శనానికి వచ్చారు. దర్శనం అయిన తర్వాత మన వేద పాఠశాలలో ఉన్న పిల్లలకు వస్త్రాలు, అంటే వారు కట్టుకోవడానికి పంచలు, తర్వాత అంగవస్త్రాలు ఇచ్చి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని వెళ్ళారు. తర్వాత వీరి చిత్రం విజయ
హీరో గోపీచంద్ గారు శ్రీశైలానికి తరచూ వస్తూ ఉంటారు. ఈసారి వారు రావడానికి ప్రముఖ కారణం ఏదైనా ఉందంటే ఈ అక్టోబర్ 11న రిలీజ్ అవుతున్న విశ్వం అనే శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో వస్తున్న సినిమా. ఈ సినిమా మంచి హిట్ కావాలని, వారికి మంచి పేరు తెచ్చిపెట్టాలని, గోపీచంద్ గారికి యాజ్ యాక్టర్గా, యాజ్ హీరోగా వారికి పేరుంది, ఇంకా గొప్ప పేరు రావాలని, తర్వాత శ్రీను వైట్ల గారు మళ్ళీ రీబ్యాక్ వచ్చారు కాబట్టి డైరెక్షన్లో వారికి ఇక్కడి నుంచి అన్ని విజయాలు కలగాలని, నిర్మాతలకు మంచి డబ్బు రావాలని ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని కోరుకుంటూ మన Kula views YouTube channel. నమస్కారం మిత్రులారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.